Welcome to dot news. A P రాజకీయాల్లో ఇన్ అండ్ అవుట్స్ చాలా ఉత్కంఠగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. నిన్న ఈరోజు చాలా ఉత్కంఠ పరిస్థితులు మనకి విజయవాడలో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిన్న గొలుసు పార్థసారథి ఇష్యూ నిన్నంతా కూడా ఒక ఉత్కంఠ లేపింది. ఆయన అయితే టీడీపీ పార్టీలో చేరడానికి సిద్ధమైపోయారు. ఇప్పుడు కొత్తగా kesineni nani వైసీపీలో చేరడానికి జగన్ నివాసానికి చేరుకున్నారు. ఇది బిగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. అలానే మనం చూసుకుంటే ఇది ఒక సామాజిక వర్గం నుంచి kesineni nani ఈ వైసీపీ పార్టీలో చేరడం అనేది చాలా పెద్ద పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలలోనే చాలా పెనుమార్పు చోటు చేసుకోబోతుంది అనేది మనకి స్పష్టంగా కనిపిస్తున్న అంశం. kesineni nani విషయానికి వస్తే రెండుసార్లు ఆయన ఎంపీగా గెలిచారు టీడీపీ పార్టీ నుంచి. కృష్ణా జిల్లాలో అలానే విజయవాడ చూసుకుంటే ఆయనకు ఉన్న ఇమేజ్ అంత ఇంత కాదు, చాలా మాస్ ఇమేజ్ అంట క్రేజ్ అక్కడ మనకు ఉంది. సో ఆయన కానీ వైసీపీలో చేరితే, ఆల్రెడీ చేరడానికి రంగం సిద్ధమైంది, ఆయన జగన్ నివాసానికి కూడా చేరుకున్నారు. అక్కడ సమీకరణాలన్నీ కూడా మారిపోతున్నాయని మనకు స్పష్టంగా తెలిసిపోతూ ఉంది. ఎందుకంటే kesineni nani కానీ వాళ్ళ డాటర్ శ్వేత కానీ ఇద్దరూ చాలా మాస్ ఇమేజ్తో విస్తృతంగా వీధి వీధికి వెళ్ళి ఇంటింటికి వాళ్ళు తిరిగారు. పార్టీలో వాళ్ళకి ఒక మాస్ ఇమేజ్ అనేది ఉంది. అయితే ఇటీవల కాలంలో టీడీపీలో అవమానం జరిగిందని ఈ మధ్య జరిగిన పరిణామాలు చూసుకుంటే కేశినేని నానికి తమ్ముడు చిన్నికి మధ్య ఉన్న విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. మొన్న కొట్టుకునే పరిస్థితి కూడా కార్యకర్తలు కృష్ణా జిల్లాలో మనకు కనిపించింది. ఈ నేపథ్యంలోనే టీడీపీ నాని మీద యాక్షన్ తీసుకోవడంతో నాని కూడా చాలా వైలెంట్గానే రియాక్ట్ అయ్యారు. అంటే గౌరవం లేని చోట ఎందుకు ఉండాలి, ఉండాల్సిన అవసరం లేదు అని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. అలానే కార్యకర్తలతో మాట్లాడిన తర్వాత పార్టీకి పార్టీ అలానే పార్లమెంట్ ఆయన ఎంపీగా కొనసాగుతున్నారు కాబట్టి ఎంపీ పదవికి ఆ తర్వాత పార్టీకి కూడా రాజీనామా చేస్తానని చెప్పారు. అలానే ఆయన వెంటనే ఆయన ప్రకటించిన తర్వాత ఆయన కుమార్తె శ్వేత కూడా బయటకు వచ్చేసి తను కూడా పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో వాళ్ళు పార్టీకి, తెలుగుదేశం పార్టీ కోసం తెలుగు నే తెలుగుదేశం అధినేతను గౌరవించి ఇప్పటి వరకు చాలా అంటే చాలా ఇదిగా మేము రెస్పాండ్ అవ్వడం జరిగింది. అక్కడ చే అక్కడ కార్యక్రమాలన్నీ కూడా ఆయన మీద గౌరవంతో చాలా చేశాము. కానీ పార్టీలో గుర్తింపు లేకుండా ఒక అగౌరవ పరిస్థితి ఎందుకు ఏర్పడింది అనే విషయానికి వస్తే కేశినేని శ్వేత చాలా స్పష్టంగా ప్రస్తావించారు, లోకేష్ వల్లే ఇదంతా జరిగిందని చెప్పేసి. ఇలా పోతూ ఇలా జరుగుతూ ఉంటే అంటే సీనియర్ లేకపోతే ఒక ప్రభావితం చేయగల నియోజకవర్గంలో అసలు టీడీపీకి ఉందే మూడు ఎంపీలు రాష్ట్రం మొత్తం మీద, అందులో చాలా ప్రభావితం చేయగలిగిన వ్యక్తి kesineni nani. కృష్ణా జిల్లాకి మనం చూసుకుంటే విజయవాడ నియోజకవర్గంలో ఆయనకున్న మాస్ క్రేజ్ అంత ఇంత కాదు. ఈ లోకేష్ మాట్లాడిన మాటల వల్ల లేకపోతే వాళ్ళు అగౌరవపరచడం వల్ల పార్టీకి రాజీనామా చేస్తున్నామని చెప్పారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈయన వచ్చి kesineni nani వైసీపీలో చేరడంతో ఒక మాస్ కృష్ణా జిల్లాలో ఒక పొలిటికల్గా సమీకరణాలన్నీ కూడా మారిపోతున్నాయి అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూసుకుంటే నెక్స్ట్ kesineni nani Krishna జిల్లా ఎంపీగా, కృష్ణా ఎంపీ, విజయవాడ ఎంపీగా పోటీ చేయబోతున్నారు అనేది మనకి కనిపిస్తున్న అంశం. ఎందుకంటే ఆయన ఈ పార్టీలో జాయిన్ అయ్యారు అంటేనే మేబీ ఆ సీట్ ఆయనకే ఇవ్వబోతున్నారు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కృష్ణా జిల్లాలో కూడా వైసీపీకి ఎంపీగా పోటీ చేయడానికి ఒక స్ట్రాంగ్ అభ్యర్థి అయితే కనిపించట్లేదు. kesineni nani రావడంతో ఇప్పుడు టీడీపీకి చాలా కోలుకొని దెబ్బే తగిలిందనేది చాలా స్పష్టంగా మనకి తెలిసిపోతూ ఉంది.
Please subscribe Dot News.